అనమాట. మా వాళ్ళకైతే చెప్పకుండా అట్లా బయలుదేరినా. ఇక ఒక 45 మినిట్స్లో అయితే రీచ్ అయిపోతుంది.
నేను ఇట్లా వచ్చిన ట్రైన్ అట్లా
సర్ప్రైజ్ అవుతలేరు, షాక్ అవుతలేరు.
కొబ్బరి నీళ్ళు బాగున్నాయా?
మా అల్లుడైతే బయటికి తీసుకుపోమన్నాడు. మా పెళ్ళి ఫోటో.
Hi bro.
ఏది ఉందో. లుకింగ్ లైక్ ఏ వావ్ అన్నట్టు. హలో, నేను మీ Swathi, welcome to our channel. ఈరోజు అయితే ఒక చిన్న సర్ప్రైజ్ అనమాట. మా వాళ్ళకైతే చెప్పకుండా అట్లా బయలుదేరినా. సో వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారు ఏందని చెప్పేసి చూద్దాం. So let's go. So వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారో చూడాలంటే మరి షో స్టార్ట్ చేయాలి కదా. Let's start the show. అట్లా మెట్రో ఎక్కి అయితే బయలుదేరినా అనమాట. సో మెట్రోలో అయితే ఫాస్ట్ ఫాస్ట్గా ఒక 45 మినిట్స్లో అయితే రీచ్ అయిపోవచ్చు. సో కింద ట్రాఫిక్లో వెళ్ళడం కంటే నిజంగా ఈ మెట్రో వల్ల ఎంత టైం సేవ్ అవుతుంది అంటే నాకైతే మస్తు యూజ్ఫుల్ అనిపిస్తుంది. సో మీలో కూడా ఎవరికైనా ఇట్లానే యూజ్ఫుల్ అనిపిస్తుందా కామెంట్ చేయండి. ట్రైన్ సౌండ్ అయితే వినిపిస్తుంది. యాక్చువల్గా 5 నిమిషాలకు ఒక ట్రైన్ ఉంటుంది అనమాట. సో ఆగం కావాల్సిన అవసరం లేదు. సో అది వెళ్ళిపోగానే మనం పైకి వెళ్ళే లోపు అయితే ట్రైన్ వచ్చేస్తుంది. ఎవరన్నా మెట్రో సేవలని ఇప్పటివరకు యూజ్ చేసుకున్నారా? చేసుకుంటే కామెంట్ చేయండి. అట్లా మొత్తానికి అయితే మెట్రో ఎక్కేసిన. సో 45 మినిట్స్లో రీచ్ అయిపోతా అనుకుంటున్నా. ఇప్పుడు టైం అయితే ఎంత అవుతుంది?
నేను ఇట్లా వచ్చిన ట్రైన్ అట్లా వెళ్ళిపోయింది. చూద్దాం,
10:20 అవుతుంది. ఇంకొక 5 మినిట్స్లో ట్రైన్ వస్తుందో లేదో, ఎందుకంటే 5 మినిట్స్కి ఒక ట్రైన్ అని అయితే చెప్పారు అనమాట. సో చూద్దాం. అటు నుంచి వస్తుంది ట్రైన్, మనకి ఇటు నుంచి రావాలి. కరెక్ట్గా 5 అయితే వస్తుంది. బా టైమింగ్ అంటే ఇట్లా ఉండాలి అసలు.
ఎగ్జాక్ట్గా 5 minutes దాటనీయకుండానే ట్రైన్ అయితే వచ్చేసింది అనమాట. సో నార్మల్గా ఎప్పుడు చెక్ చేయలేదు, సో ఆల్రెడీ జస్ట్ మిస్ అయింది కాబట్టి ఆ బాధలో నేనైతే చెక్ చేసిన అనమాట. సో అట్లా నా ట్రైన్ అయితే వచ్చేసింది. Let's go.
అట్లా మొత్తానికైతే ట్రైన్ ఎక్కేసిన అనమాట. ఎక్కేసరికి చూస్తే చూసిరు కదా ఫుల్ జనాలు. నార్మల్గా కింద ఆర్టీసీ బస్సులు కూడా ఫ్రీ అయిపోయినాయి కదా లేడీస్కి, అట్లా వెళ్తారేమో హ్యాపీగా వెళ్ళొచ్చు, మెట్రో చాలా ఫ్రీగా ఉంటుంది అనుకున్నాను. కానీ సో ఎంత ఎక్కువ ప్రైస్ అయినా కూడా చాలామంది మెట్రోని యూజ్ చేసుకుంటున్నారనమాట. సో అట్లా చూసిరు కదా, మొత్తానికైతే ఒక ట్రైన్ అయితే దిగిపోయినాను. సో 2 ట్రైన్లు అయితే ఎక్కాల్సి ఉంటుంది అనమాట నేను మా వాళ్ళ ఇంటికి పోవాలంటే. సో అట్లా మొత్తానికైతే 2 ట్రైన్లు ఎక్కి దిగేసేసి ఇంకా ఫైనల్గా వెళ్ళిపోతున్నా. సో ఒక 10 నిమిషాలు అయితే నిలబడాల్సి వచ్చిందనమాట ఈ క్యూలో, అంత జనాలు అయితే ఉన్నారు. సో ఫైనల్గా మనకైతే ఎక్కేటప్పుడు ఆల్రెడీ చూపించినాను కదా, ఒక టికెట్ ఉంటుంది. సో దానికైతే కోడ్ ఉంటుంది. సో దాన్ని ఇక్కడ స్కాన్ చేస్తే ఓపెన్ అయిపోతుంది అనమాట. సో అట్లా వాళ్ళ టికెట్ వాళ్ళకి అక్కడ డస్ట్బిన్లో వేసేసి <laughs> అక్కడ నుంచి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. సో అట్లా రోడ్స్ అయితే ప్రశాంతంగా ఉన్నాయి. సో ఆ టైంలో అయితే కొంచెం చూసిరు కదా, అందరు మెట్రోలోనే వెళ్తుంటే ఇంకా కింద ఎవరు ఉంటారు. సో అట్లా మా వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే రీచ్ అయిపోయినా, సర్ప్రైజ్ ఇస్తున్నాను కదా. సో అట్లా మా అల్లుడికైతే కొబ్బరి బొండాలు బాగా ఇష్టం అనమాట. సో వాడి కోసం అట్లా తీసుకొని ఇంటి దగ్గరికి అయితే రీచ్ అయినా అనమాట. సో మా వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ ఫీలింగ్స్ ఎట్లా ఉంటాయో చూసేయండి మరి.
సర్ప్రైజ్ అవుతలేరు, షాక్ అవుతలేరు ఏంటి వీళ్ళు. హాయ్ స్వాతత్త.
అట్లా ఎందుకంటే నేను అప్పుడప్పుడు ఇట్లా షాకింగ్లు ఇస్తూ ఉంటాను అనమాట, దగ్గర దాకా వచ్చినాక చెప్పడం, సో డైరెక్ట్గా రావడం. సో అట్లా వచ్చేస్తుందిలే అనుకున్నారు. అండ్ that morning నుంచి కూడా ఫుల్గా చాటింగ్ చేస్తుండే అనమాట, ఇంట్లోనే ఉన్నారా లేదా మళ్ళీ ఎక్కడైనా పోతారని చెప్పేసి. సో ఫైనల్గా నేను వచ్చిన రీజన్ ఏంటంటే వీడైతే మా అల్లుడు అనమాట. సో లాస్ట్ నా వీడియోలో అయితే ఫాలో అయ్యేటోళ్ళకి తెలుస్తుంది, వాడి బర్త్డే సెలబ్రేషన్స్ కూడా ఉంటాయి నా ఛానల్లో అయితే. సో సైకిల్ మీద ఆడుకుంటూ ఆడుకుంటూ పడ్డాడు అనమాట. సో ముక్కుకి అక్కడ ఇక్కడ దెబ్బలు అయితే తగిలినాయి చిన్న చిన్నగా. సో నాకు 3-4 డేస్ తర్వాత నార్మల్గా వీడియో కాల్ చూస్తే ఏందని అంటే అప్పుడు చెప్పారు. సో నార్మల్గా అయితే ముందే చెప్పలేదన్నమాట. సో తెలవగానే మనకైతే అస్సలు ఆగదు కదా ప్రాణం, అందుకని చెప్పేసి చూద్దామని చెప్పి వచ్చినా అనమాట. సో అట్లా మొత్తానికైతే ఇంటికి రీచ్ అయిపోయినా. చెప్పినాను కదా, మా ఓనికైతే కొబ్బరి నీళ్ళు అంటే మస్తు ఇష్టం అనమాట. తిండి సరిగ్గా తినాడు కానీ ఇంకా కొబ్బరి నీళ్ళు అయితే ఎన్ని తాగమన్నా తాగుతాడు, చాలా ఇష్టం. అండ్ that అవి హెల్త్కి మంచివే కాబట్టి ఇంకా అట్లా మొత్తానికైతే తాగేసిండు అనమాట. ఇంకా మా ఇంట్లో అయితే కోడిగుడ్డు పులుసు సూపర్గా అయినుండే. సో అట్లా ఇంకా మా ఓనైతే కొద్దిసేపు కూర్చోబెట్టుకుని వచ్చింది మాన్ కోసమే కాబట్టి ఏమైందిరా ఇట్లా తాకింది అని చెప్పేసి కొద్దిసేపు మంచిగా మాట్లాడుకుండే అనమాట.
అట్లా అట్లా చెప్పకుండా అయితే వచ్చినా కదా, మా అన్న వర్క్ చేసుకుంటున్నాడు. సో ఎట్లా ఫీల్ అవుతాడో చూద్దామా?
చూద్దాం.
అట్లా నేను వచ్చినా అని చెప్పకు, ఓకేనా? ఇప్పుడే సైలెంట్గా వెళ్దాం.
So అట్లా ఫస్ట్ టైం పోయేసరికి అయితే కాల్లో ఉండే అనమాట. సో అట్లా మళ్ళీ ఒకసారి అయితే చెప్పేసి ఇంకా వెళ్ళిపోదాము, లేట్ అయిపోతుందని చెప్పేసి బయలుదేరి.
హాయ్ ప్రియా. అట్లా సర్ప్రైజ్ ఇచ్చినా కానీ మా అన్నంత సర్ప్రైజ్ ఏం కాలేడు.
ప్లీజ్ వాళ్ళు వెళ్ళని ప్లీజ్ రీ.
ఉంటా వస్తావా? ఏం కర్రీ చేసినా చెప్పు మా అన్నకి.
హలో.
కోడిగుడ్డు పులుసు ఫేవరెట్, కోడిగుడ్డు పులుసు కూర ఈరోజు.
అవును.
Good job. చలో let's go. డాడీకి బాయ్ చెప్పేసి.
Bye daddy.
Bye bye.
Bye bye.
So మా అల్లుడైతే బయటికి తీసుకుపోమన్నాడు అన్నమాట. ఏం తింటావు చెప్పు నువ్వు? Biryani, soup.
Biryani, Soup.
So అట్లా బయటకైతే పోతున్నాం అనమాట.
ఇంకా రెస్టారెంట్లో,
సో ఏం తింటాడో చూద్దాం. రెస్టారెంట్కి వెళ్దాం అంటున్నాడు.
Train restaurant.
మా పెళ్ళి ఫోటో పో, తొందర వేసుకోపో. మేము ముగ్గురం కలిసి బాబునైతే రెస్టారెంట్కి
హలో, ఇవాళ మా చెల్లి పార్టీ ఇస్తుంది.
Hello.
సో అట్లా వెళ్తున్నాం. సో చూద్దాం మరి మా బాబుకి ఏమేమి తినిపిస్తామో మాకైతే.
వెళ్ళొస్తాం. వాడు తినడం తక్కువే, మేము తినడం మేము తింటాం అనేది కూడా చూపిస్తాం. ఫస్ట్
అట్లా వాడు ఒక్కసారి అడిగిండు కానీ మేమైతే ఇంకా బయలుదేరిపోయినాం.
అట్లా వచ్చినాం. ఏది ఏ రెస్టారెంటే పేరు చెప్పు. ఏది ఇదా? ఫ్లెచాజో బఫెట్ రెస్టారెంట్ అంట. ఫస్ట్ టైం అయితే విజిట్ చేస్తున్నాము. చూద్దాం how it will be.
నగర్లో ఉన్న
So మావాడైతే full exciting ఉన్నాడు.
Which floor?
అక్కడే గుంటూరు కారము.
405.
అట్లా అన్ని ఫ్లోర్లు అయితే చూపిస్తున్నాడు అనమాట. సో మొత్తానికి గ్రౌండ్కి వచ్చేసినాం. ఎస్ అయ్యాన్, నొక్కినావా fourth?
Yeah, yes. Fourth.
Good job. మళ్ళీ ఇటుకొచ్చి అడిగింది
ఇందులో మీరు దేనికి వెళ్ళింది? అది తీసేసారని అనుకుంటా.
అదొకటి వెళ్ళిపోయింది, అది ఎక్కడో ఉండే పేరు కూడా ఇక్కడ.
గుంటూరు కారం. ఏది? ఫ్లెచాజో. లుక్ ఇచ్చేద్దాం ఎలా ఉందో.
Wow,
Advance booking or
wow, yummy yummy desserts. So ఎట్లా అంటే యాక్చువల్గా బార్బిక్యూ నేషన్ టైప్లోనే అన్నమాట. సో అన్ని డిజర్ట్స్ వెరైటీస్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి ఇక్కడ. సో ఫస్ట్ టైం మేమైతే యాక్చువల్గా ఇన్స్టాగ్రామ్లో చూసి వచ్చినా అనమాట. సో మీ అందరితో పాటు షేర్ చేద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. చూద్దాం ఏమేమి ఫుడ్ ఉంటుంది, ఎట్లుంటుంది అని చెప్పేసి ఈ వీడియోలో మొత్తం క్లియర్గా చూపిస్తాను మీ అందరి కోసం. అండ్ ఇక్కడ అయితే సోడా అండ్ అట్లా మామూలు అయితే సీటింగ్ చేసేసారు. సో చూద్దాం ఫుడింగ్ అట్లా ఎట్లా ఉంటుంది అని చెప్పేసి. అండ్ అటు సైడ్ కుకింగ్ సైడ్ వెళ్దాం ఒకసారి. సేమ్ బార్బిక్యూ నేషన్ లాగా అయితే నేను విన్నాను అన్నమాట. సో చూద్దాం కుకింగ్ అది ఎట్లా ఉంటుంది. సో ఏది కావాలంటే అది మనకి దగ్గరికి తెచ్చిస్తారనమాట వీళ్ళైతే. Anything is available here. Salads.
So ఇది పార్ట్ 1 మాత్రమే. పార్ట్ 2 అయితే
Okay okay, next veg curries.
Yes ma'am.
Okay, wow, where is the non veg?
Biryani.
Wow, ఇది murg dum biryani, crab curry,
Yes ma'am. Kebab and fish ma'am. Mutton seekh kebab and chicken.
chicken.
This side back counter.
What? Yeah, okay. So అట్లా చూద్దాం ఏమేమి ఫుడ్ ఉంటుంది, ఫుడ్ ఎట్లుంటుంది ఇక్కడ అని చెప్పేసి అయితే డెఫినెట్గా మీకు రివ్యూ ఇస్తా లాస్ట్లో. So keep watching, don't miss the video. So అట్లా మొత్తానికైతే వచ్చినాం.
వచ్చేసా.
సో ఒక్కొక్కరికి ప్యాకేజ్ అవన్నీ అయితే చెప్పకూడదు.
का चार्जेस है मैम जो आपने कूपन लिया का चार्जेस
డిస్కౌంట్ చేస్తాం, డిస్కౌంట్.
అడగాలి కదా, లేడీస్ కదా, ఆ మాత్రం ప్రూవ్ చేసుకోవాలి కదా.
ఫుడ్ అయినా షాపింగ్ అయినా డిస్కౌంట్ లేకపోతే మాకు అందుకని చెప్పేసి అట్లా లొకేషన్లో ఉన్నారన్నమాట. అత్తదో ఇప్పటికైనా కొట్టే ఒకసారి అట్లా చూద్దాం ఏమేమి వెరైటీస్ తీసుకుంటామో మేము అని చెప్పేసి.
అట్లా మేము కూర్చున్న 5 నిమిషాలలో అయితే సర్వింగ్ స్టార్ట్ చేసిర్రు. అండ్ సర్వింగ్ ఎట్లుంటుంది, ఫుడ్ ఎట్లుంటుంది, ఏమేమి వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయని చెప్పేసి ఫుల్ అయితే ఈ డీటెయిల్స్ ఈ వీడియోలో అయితే ఇస్తా. సో అట్లా మేమైతే పానీపూరితో స్టార్ట్ చేసినాం అనమాట. సో మనకి ఎన్ని వెరైటీస్ ఉన్నా కూడా పానీపూరి అనేది చాలా స్పెషల్ కదా. సో ఫస్ట్ ఫస్ట్ అది తెచ్చి చాలా ఇంప్రెస్ చేసిర్రు. అండ్ దాని తర్వాత అయితే చీజ్ పొటాటో అంట, సమ్ కబాబ్ లాగా ఉంది. సో అది కూడా అద్దరిపోయింది అనమాట. సో ఇంకా మా వాళ్ళు అంటే ఇక Karthika మాసం అయిపోయింది కాబట్టి నాన్ వెజ్ ఐటమ్స్ తీసుకురండి అని చెప్పారు అనమాట.
Cheese cheese potato
so ఇవైతే వాళ్ళ దగ్గర స్పెషల్ అంట. సో అందుకని చెప్పి ఫస్ట్ అయితే అవి సర్వ్ చేసి ఉండే.
బాగుందా?
సో అట్లా ఫుడ్ అయితే అదిరిపోయింది. ఇంకా చాలా డీటెయిల్స్ అయితే నేను ఈ రెస్టారెంట్ గురించి అయితే చెప్పబోతున్నాను. సో డెఫినెట్గా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి.
క్రిస్పీ కార్న్ కూడా అదిరిపోయింది అందుకే. సో అట్లా అన్నీ A to Z veg non veg అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి, మీకు ఏది కావాలంటే అది. సో చూద్దాం ఇంకేమేమి డిషెస్ ఉన్నాయో.
అట్లా బ్యాక్ టు బ్యాక్ ఇంకా స్టార్టర్స్ అయితే స్టార్ట్ చేసిర్రు. బార్బిక్యూ నేషన్లో ఎట్లా ఉంటుందంటే మనం ముంగట్నే అవన్నీ కూడా పెట్టేసి ఫైర్ మీద కాల్చుకొని తినాలి. కాకపోతే వీళ్ళు కూడా అంతే చేస్తారు. వాళ్ళు మనం ఏది ఆర్డర్ చేస్తే అది ఫటాఫట్ తెచ్చిస్తారు అనమాట. సో మనకి ఏది ఇష్టమైతే అది ఎన్ని టైమ్స్ అయినా తెచ్చిస్తారు. సేమ్ లైక్ బార్బిక్యూ నేషన్ అనమాట. కాకపోతే ముందు ఒక స్టవ్ ఉండి అట్లా డైరెక్ట్గా కాల్చుకోవడం కాకుండా వాళ్ళు చేసి వేడివేడిగానే తెచ్చిస్తారనమాట. సో కొంచెం డిఫరెంట్ కానీ సేమ్ ప్రాసెస్ అదే. అండ్ ప్రైస్ అయితే చాలా తక్కువ. అండ్ ఇది ఎక్కడ ఏంటిది అని కూడా చెప్తాను. సో ఇక్కడ ఉన్న వెరైటీస్ అయితే చూడండి.
Chicken wings, chicken leg piece, fish kebab, chicken kebab, potato అలా ఉంది. ఇది mutton seekh kebab. So present అయితే ఇవి. అండ్
ఇదైతే ఫస్ట్ రౌండ్ మాత్రమే. సో ఇట్లా ఎన్ని రౌండ్స్ అయినా తీసుకొస్తారు, same like Barbeque Nation. And మేమైతే ఇంకా చాలా తక్కువ ఐటమ్స్ ఆర్డర్ చేసినాం. ఇంకా తిననివి అవి ఇవి కూడా చాలానే ఉన్నాయి. సో ఫుడీస్ మంచిగా ఎంజాయ్ చేయాలనుకున్న వాళ్ళు, ఫుడ్ని బాగా ఎంజాయ్ చేసేటోళ్ళు అండ్ దానికి న్యాయం చేసేటోళ్ళు అయితే డెఫినెట్గా పోయి ఎంజాయ్ చేయొచ్చు అని నేనైతే అనుకున్నాను అనమాట. సో చాలా తక్కువ అమౌంట్లో తినేటోళ్ళు అట్లాంటి వాళ్ళు అయితే నార్మల్గా బార్బిక్యూ నేషన్ పోయినా ఇక్కడికి పోయినా పైసలు లాసే పక్కా. సో అట్లా మేమైతే మ్యాక్సిమం న్యాయం చేయడానికి ట్రై చేసినాం. అండ్ చాలా బాగుండే ఫుడ్ అయితే. అండ్ సర్వింగ్ కూడా చాలా అద్భుతంగా ఉండే. అడగక ముందే ఏది కావాలి ఏది కావాలి అని చెప్పేసి దగ్గరకు వచ్చి మరి చాలా బాగా సర్వ్ చేసిర్రు FLECHAZO. మీకు దగ్గరలో కనుక ఉంటే డెఫినెట్గా వెళ్ళి ఫుడ్ ఎంజాయ్ చేయండి. అండ్ టేస్ట్ కూడా బార్బిక్యూ నేషన్ కంటే కూడా నాకు చాలా బెటర్ అనిపించింది. అండ్ ప్రైజెస్ అంటే non veg for one person 960 ఏమో ఉంది. అండ్ వెజ్ అయితే చాలా తక్కువ, 800 700 సంథింగ్. ఎందుకంటే మేము వెజ్ కాదు కాబట్టి. సో నేనైతే దాని గురించి అయితే తెలుసుకోలేదన్నమాట.
ఖర్చు పెట్టినీరు మనశ్శాంతిగా.
ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు మా ఆడోళ్ళు. కొంచెం ఎక్కువ తినొచ్చు, మంచిగా తినండి.
పిజ్జా కూడా తిందాం.
పిజ్జా కూడా తిందామా? అబ్బో.
బేసిక్గా మేమైతే అస్సలు ప్లాన్ చేసుకోలే, నేనైతే సడన్గా వచ్చిన. సో వచ్చేసరికి వాళ్ళకు కూడా కార్తీక మాసం అయిపోయిన నెక్స్ట్ డే అన్నమాట. సో ఇంకా మా చిన్నోడు కూడా పోదాం బయటికి వెళ్దాం అని చెప్పేసి అన్నాడు. వాడు మామూలుగా అడిగాడు. సో అట్లా మొత్తానికి అన్నీ కలిసి వచ్చి ఇట్లా ట్రైన్ రెస్టారెంట్ అట్లా ఇట్లా అనుకున్నాం, కానీ మొత్తానికైతే ఇక్కడికైతే వచ్చినాం అనమాట. సో లక్కీగా ఒక్కొక్కసారి మంచిది దొరుకుతుంది, మంచి రెస్టారెంట్ దొరకదు, అబ్బా ఎందుకు వచ్చినాం అనే ఫీలింగ్ వస్తుంది. కానీ మాత్రం ఇక్కడికి నెక్స్ట్ టైం డెఫినెట్గా రావాలి, ఎంజాయ్ చేయాలని అయితే అనిపించింది అనమాట. సో ఇది ఇల్లా రెస్టారెంటా నాకైతే అస్సలు అర్థం కాలే, అంత ఫ్రీగా ఉండే. అండ్ మేమైతే దగ్గర దగ్గర 3 గంటలు, 3 నుంచి 4 గంటలు అయితే ఇక్కడ స్పెండ్ చేసినాం అనమాట. సో అట్లా ఇంకా ఏమేం చేస్తాం, ఎంత ఫన్ ఉంది. అండ్ ఇది పార్ట్ 1 మాత్రమే, ఎందుకంటే ఆల్రెడీ ఇది చాలా లాంగ్ అయిపోయింది అనమాట వీడియో. సో పార్ట్ 2 కూడా ఉంటుంది. అండ్ ఇక్కడ ఏమేమి ఫుడ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయని చెప్పేసి ఫస్ట్ అయితే స్టార్టర్స్ అండ్ బిర్యానీస్, కర్రీస్ అయితే ఫస్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తున్నా. అండ్ నెక్స్ట్ వీడియోలో అయితే డిజర్ట్స్ ఏమున్నాయి, అండ్ ఇంకా ఇక్కడ ఉన్న పాలసీస్ ఏంది, డిఫరెంట్ డిఫరెంట్ ఒక్కొక్క రెస్టారెంట్కి ఒక్కొక్క థీమ్స్ డిఫరెంట్గా పెడతారు కదా.
అట్లా మొత్తానికైతే ప్లేట్స్ పరిస్థితి ఇది.
సో అట్లా వీళ్ళది ఏంది అని చెప్పేసి అయితే నేను డెఫినెట్గా నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తా.
న్యాయం చేయడానికి ట్రై చేస్తున్నాము.
సో ఇది ఈ వీడియోలో అయితే ఇంకా మేమైతే ఫస్ట్ అటెంప్ట్ అయితే కంప్లీట్ చేసినాం అనమాట. సో ఇంకా సెకండ్ రౌండ్, థర్డ్ రౌండ్కి అట్లా వెళ్తూ ఉండే అనమాట. అండ్ ఒక్కసారి మీ అందరితో చూపిద్దామని హోటల్ని అయితే మొత్తం కూడా ఒక లుక్ ఇచ్చేస్తున్నాను అనమాట. ఒక్కసారి చూసేయండి. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. సో ఇంకా సూప్
యాక్చువల్గా ఏమైందంటే ఆగమాగం స్టార్టర్స్ దగ్గరికి పోయినాం, కాకపోతే సూప్ని మిస్ అయిపోయినాం అనమాట. సో డెఫినెట్గా మిస్ అవ్వదలుచుకోలేదు, ఎందుకంటే మా favourite soup chicken manchow soup.
దానికి నువ్వు వేసుకుంటావా soup?
And అక్కడ ఏం సూప్ ఉందక్క చూపి ఒకసారి.
Tomato, roasted bell pepper tomato soup.
Wow, యాక్చువల్గా కొంచెం నిలబడి తింటే
ఏ సుజీ వీడియో తీసుకో.
హ్యాపీగా పోతుందని చెప్పేసి ఇట్లా వెళ్ళవడం అనమాట. స్టార్ట్ చేస్తుందా?
ఏమో నాకు డౌట్ వస్తుంది.
అయ్యే భయపడతావే, ఏందో మన ఓన్గా చేసుకోవాలంట.
ఇది గ్రీన్ చిల్లీ. ఎందుకో డౌట్ వస్తుంది అక్క.
భయమవుతుంది, అయ్యో ఏం భయపడతావు, తినా.
ఇదేందో వెరైటీగా ఉంది, చూద్దాం ట్రై చేద్దాం అని చెప్పేసి వచ్చినాం. సుషి అంటారంట. అంటే live fish pieces, live chicken తోటి వాళ్ళు ఏదో రెడీ చేసి పెడతారు. సో అట్లా మనం ఓన్గా ఏదో ప్రిపేర్ చేసుకోవాలంట. సో అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా వీలైతే నాకు వెరైటీగా అనిపించింది అనమాట. ఫస్ట్ టైం నేను చాలా రెస్టారెంట్స్, చాలా ప్లేసెస్ విజిట్ చేసినాను, కానీ ఈ ప్లేస్ అయితే, ఈ రెస్టారెంట్ అయితే నాకు మస్తు నచ్చింది అనమాట. మీలో ఎవరైనా దీనికి విజిట్ చేసిరా, మీకు ఎట్లా అనిపించింది కూడా కామెంట్ చేయండి.
పాస్తా చేస్తున్నాడు అనమాట. ఒక్కసారి అయితే ప్రాసెస్ చూసేయండి. ఇక్కడ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెష్గా. చూసారు కదా, అసలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి.
ఏం వేసుకో, ప్లేన్గా
ప్లెయిన్గా కాదు, ఇదేంటిది?
నాకు ఎందుకు డౌట్ వస్తుంది. దాన్ని ఫైర్ వస్తుంది కదా భయ్యా, ఫైర్ ఫైర్ ఎట్లా కర్తేనా नहीं आता.
నాకైతే ఒకటి ఏమనిపించిందంటే వంటలు రాని వాళ్ళు, అంటే వంటలు అంటే నార్మల్ వంటలే కాదు, కొన్ని వెరైటీస్ పిజ్జా చేయడం, పాస్తా చేయడం, ఇట్లాంటి చిన్న చిన్నవి ఉంటాయి కదా. సో అట్లాంటివి రానోళ్ళు అయితే ఇక్కడికి వచ్చి హ్యాపీగా నేర్చుకోవచ్చు. ఎందుకంటే మన ముందే చేస్తారనమాట. నీకు ఏది కావాలంటే అది ఇట్లా కావాలంటే వీడియో తీసుకోవచ్చు అండ్ వాళ్ళని అడిగి తెలుసుకోవచ్చు అండ్ మనమే కూడా వెళ్ళి చేసుకోవచ్చు అనమాట. సో అట్లా నాకైతే మంచిగా అనిపించింది. సో అట్లా చేసే ప్రాసెస్లో నేను కూడా ఒకటి చేసిన అనమాట. సో దానికైతే క్రెడిట్స్ ఇచ్చారు. సో అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో ఉంటాయి. అయితే మా వాళ్ళు అయితే అన్ని చెక్ చేస్తూ ఉన్నారు. క్రాబ్ కర్రీ అది. సో అన్ని సలాడ్స్, కర్డ్ రైస్. ఇదేంటి? ఇది కర్డ్ రైస్. నేను పేర్లు ఏం రాయలేదే ఇక్కడ. వావ్, ఇది ఏంటిది? ఇది చూడు. వామ్మో,
దహి కావచ్చు,
ఇవేంటి పైన తీసుకొని తినాలి అది ఇట్లా.
cucumber shot. Yeah, you can take.
Prawns cucumber short అంట, వేసుకుందాం ఒక షార్ట్.
అక్కడ.
అట్లా కొంచెం అటు ఇటు స్టార్టర్స్ అయితే కంప్లీట్ చేసుకుని ఇంకా rice, biryani, curd rice, salads అవి ఇవి తిందామని చెప్పేసి వెళ్ళినాం. సో ఫస్ట్ తినాల్సినవి లాస్ట్, లాస్ట్ తినాల్సినవి ఫస్ట్ అయితే ఉన్నాయన్నమాట. సో సలాడ్స్ ఎవి కూడా టేస్ట్ చేయలేదు. సో ఇదైతే మంచిగా చికెన్ దమ్ బిర్యానీ, అసలు టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఏ ఒక్క ఐటెం కూడా టేస్ట్లో ఏమాత్రం కాంప్రమైజ్ కాలేదు. నాకైతే అన్నీ కూడా నచ్చినాయి అనమాట. సో నచ్చకపోతే నచ్చలేదు అని చెప్తుండే, కాకపోతే ప్రతి ఐటెం దేనికి తగ్గట్టు అది ఉందన్నమాట. చూపి చూపి అక్కడ క్రాబ్ వేసి పెట్టుకో.
నెల్లూరు చేపల పులుసు అని చెప్పి మామిడికాయ వేసారు. ట్రై చేయి.
ఎందుకు? ఇది నెల్లూరు చేపల పులుసా? ఇదా పులుసా?
దానిలో మ్యాంగో వేసుకో.
నెల్లూరు చేపల పులుసు మా ఆంటీ చేస్తుందని చెప్పినాను కదా. చూ మ్యాంగో వేసి. వావ్, ఇదేంటి కర్రీ? ఎలిగెంట్.
Bag Bag.
Like a wow. So beautiful, so elegant, just looking like a wow.
Mutton curry, Hyderabad Nizam handi.
Chicken kofta curry.
ఇది పెట్టుకున్నావా నువ్వు?
Hari మొత్తానికైతే
పెట్టుకుంటా పెట్టుకుంటా.
So elegant, just looking like a wow.
ఇగో
మళ్ళీ చెప్పు.
So beautiful, so elegant, just looking like a
So beautiful, so elegant, just looking like a wow, wow, just looking like a wow అన్నట్టుంది ఫుడ్. సో పోతలేదు, యాక్చువల్గా ఫుల్ అయిపోయింది. కాకపోతే ఇంకా అన్ని వెరైటీస్ ట్రై చేయాలి కదా, అందుకని చెప్పేసి ట్రై చేస్తూ ఉన్నాం. సో మంచి వ్యూ అయితే ఇటు సైడ్ ఉంది, కానీ యాక్చువల్గా ఎండ కొడుతుందని చెప్పేసి ఇటు సైడ్ అయితే కూర్చోలేదన్నమాట. రెస్టారెంట్ అయితే సీరియస్గా చాలా బాగుంది. డెఫినెట్గా ఇటు దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే ట్రై చేయండి. సో ఇది ఎక్కడ ఏందని చెప్పేసి ఫుల్ ఇన్ఫర్మేషన్ కూడా చెప్తాను. సో అట్లా మేము ఈ వ్యూలో అయితే కూర్చున్నాం అన్నమాట. Let's try this.
ఫైనల్గా ఒకటైతే చెప్తా, ఇది ఎక్కడుంది ఏంటి అని అంటే మేము వెళ్ళింది అయితే మియాపూర్ ఫ్లెచాజోకి. అండ్ రాయదుర్గంలో కూడా ఉందంట. ఇంకా ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయైతే వాళ్ళు అడగలేదు. సో గూగుల్లో కొడితే అయితే తెలుస్తుంది కదా. సో డెఫినెట్గా ఎంజాయ్ చేయండి, ఖచ్చితంగా మీకైతే నచ్చుతుంది అనుకుంటున్నా. అండ్ ఫస్ట్ ఫస్ట్ పోగానే ఏ ఇంటికైనా ఏం తినాలి ఏంటిది ఏం మాట్లాడాలి అర్థం కాదు కదా. సో అట్లనే అయిందనమాట. సో ఫస్ట్ మాకేం అర్థం కాలేదు, కానీ ఒక్క గంట గడిచిన తర్వాత మా ఇల్లు లాగా అయిపోయింది. సో ఇల్లు ఇది రెస్టారెంట్ అర్థం కాలేదనమాట. సో సర్వింగ్ కూడా అదిరిపోయింది అండ్ ఫుడ్ కూడా అదిరిపోయింది. సో ఇదైతే నా ఒపీనియన్ అనమాట. సో మీలో కూడా ఎవరైనా ఈ ఫ్లెచాజోకి వెళ్ళిన వాళ్ళు ఉంటే మీకు ఫుడ్ ఎట్లా అనిపించింది, అక్కడ సర్వింగ్ ఎక్స్పీరియన్స్ ఎట్లా అనిపించింది కూడా కామెంట్ చేయండి. సో ఇది ఈరోజు మన చిన్న వ్లాగ్. అండ్ ఇవైతే మెయిన్ కోర్స్ అనమాట. డిజర్ట్స్ అవి ఎట్లుంటాయి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే please do like, share, subscribe. So పక్కన నోటిఫికేషన్ బిల్ కూడా ఉంటుంది, దాన్ని కొడితే నేను ఇలా వీడియో పోస్ట్ చేయగానే మీకైతే అలా నోటిఫికేషన్ వస్తుంది. So thank you so much for watching video. Bye.